PUTTAPARTHI అంటేనే మనకు ఫస్ట్గా గుర్తుకు వచ్చేది ఇతనే. ఇతని మనిషి రూపంలో ఉన్న మరో సాయిబాబా అనే ప్రజలు ఆదుకున్నారు. ఈయన తెలియని వారు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకంటే బహుశా PUTTAPARTHI అనే పేరు ఫేమస్ కావడానికి ఇతను కూడా ఒక రీజన్ అని చెప్పవచ్చు. సరే, ఇప్పుడు అసలు విషయానికి వస్తాం. మీరు ఇప్పుడు చూస్తున్న శివాలయం ఒక ఆధ్యాత్మిక కేంద్రం. ఇక్కడ ఆ శివాలయాన్ని ఒక నీలకంఠుణ్ణి తలుచుకుని ఒక మహా పుణ్యస్థలంగా భావిస్తూ శివుణ్ణి పూజారాధన చేస్తూ ఆధ్యాత్మిక దారికి మరియు ఆధ్యాత్మిక సాధనానికి దారి అయ్యే ఎన్నో మహనీయుల ధ్యానానికి చోటు కల్పిస్తుంది. మరియు ఈ బ్రహ్మ కుమారీస్ మరియు PUTTAPARTHI శివాలయ ధ్యాన కేంద్రం ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంగా అధికారంగా గుర్తిపరించిన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆధ్యాత్మిక కేంద్రం ఇదే. వ్యక్తిత్వాన్ని మరిచే మరియు ప్రపంచ నవీకరణకు అంకితం చేయబడింది. ఒక కాలంలో ఆడవారు వేదాలను నేర్చుకోకూడదు అంటూ చాలామంది వ్యతిరేకించారు కూడా. కానీ మన అన్నమయ్య సినిమాలో చూపించినట్లు ఆడవారు ఎందుకు వేదాలు మరియు ఆధ్యాత్మిక సాధనలు చేయకూడదు, దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన సన్నివేశాలు ఇక్కడ ప్రసంగం చేస్తారు. ఎంతో వేద జ్ఞానం కావాలంటే మరియు నేర్చుకోవాలంటే మనకు సరస్వతి అమ్మవారి అనుగ్రహము ఉండాల్సిందే. అలాగే జ్ఞానానికి అధిపతి సరస్వతి ఉండగా ఆడవారు ఆధ్యాత్మిక సాధనాన్ని చేయడంలో తప్పేది లేదు అనడానికి ఈ ప్రజాపిత BRAMAKUMARI ఈశ్వరీయ విశ్వవిద్యాలయం కేంద్రమే నిదర్శనం. మరియు ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ మహిళలే నిర్వహించబడుతున్న ప్రపంచంలోనే అతి పెద్ద ఆధ్యాత్మిక సంస్థ ఇదే. ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ చేయబడే ప్రతి ఒక్క కార్యాన్ని గమనిస్తే ధ్యానం, వ్యక్తిగత అభివృద్ధి మరియు సంఘంలో అంటే సంస్థలో కలిసి పనిచేయడానికి కొత్త మార్గాలపై సెమినార్లు, కోర్సులు మరియు కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంది. అన్ని కోర్సులు మరియు కార్యక్రమాలను ఉచితంగా అందించబడతాయి. ఎందుకంటే ఆధ్యాత్మిక జ్ఞానం ప్రతి వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కు అని చెప్పవచ్చు. వినాదంపై ఇది పనిచేస్తూ మరియు విశేషం కూడా అవుతుంది. మరియు BRAMAKUMARI ధ్యానం ఆధ్యాత్మిక వికాసం మరియు ఆత్మావలోకనం కోసం ప్రత్యేకమైన మరియు శక్తివంతమైన పద్ధతి అందిస్తుంది. ఇక్కడ మెంబర్షిప్ కూడా అవైలబుల్ ఉన్నది. మొత్తంగా చెప్పాలంటే ఈ ఒక్క PUTTAPARTHI శివాలయం BRAMAKUMARI ధ్యానం కేంద్రము చాలా విశేషం. మరియు ఇక్కడ ధ్యానం చేస్తూ దీనికి చోటు కూడా అజ్ఞానాన్ని తొలగించే శక్తి ఉందని నిరూపించే ఒక బ్రహ్మ ధ్యాన కేంద్రం అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.